మీకు ఇక్కడ కనిపిస్తున్న వీడియోని గమనించండి. ఇది తమిళనాడులో చోటు చేసుకున్న మరో దుర్మార్గమైన ఘటన. అంటే డిఎంకే పాలనలో ఆలయాల యొక్క ధ్వంసం నిత్యం కొనసాగుతూనే ఉంటుంది. సో అందులో ప్రతిరోజు మనల్ని బాధ కలిగించేటటువంటి ఏదో ఒక వీడియో ఫుటేజీ బయటకు వస్తూ ఉంటుంది. బయటకు వచ్చే సమాచారమే ఇంత ఉంటే బయటకు రానిటువంటి సమాచారం ఇంకెంత ఉందో అర్థం చేసుకోవచ్చు. Tamil Nadu DMK government has destroyed Hindu temple Lord Ganesha despite many people's protest. They say the temple was built on occupied land. Note there are many buildings around the temple, but only the temple was targeted. They destroyed it after the elections completed. Elections అయిపోయిన వెంటనే వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు ఆలయాన్ని కూల్చేయాలని చెప్పేసి ఆలయాన్ని కూల్చేశారు. ఆ కూలుతున్నటువంటి ఆలయాన్ని చూస్తున్నప్పుడు నిజంగా నాకు చాలా బాధ కలిగింది. అందుకనే మా కన్నీళ్లకు ఆ పరమాత్మనే దిక్కు అని నేనే ఆ ట్వీట్ని రీట్వీట్ చేయడం జరిగింది. ఓవరాల్గా దానికి సంబంధించిన సమాచారం ఏంటి అంటే, తమిళనాడులో దుర్మార్గం, రెండు ఆలయాలను కూల్చేసిన స్టాలిన్ సర్కార్. కోర్టు ఆదేశాలను చూపిస్తూ తమిళనాడు ప్రభుత్వం రెండు ఆలయాలను కూల్చేసింది. కాళ్లకురిచ్చిలో శ్రీధర్మశాస్త్ర ఆలయంతో పాటుగా గాంధీ రోడ్డులో ఉన్న వినయగర్ ఆలయాన్ని కూడా, అంటే ఈ ఆలయాన్ని కూల్చేశారు. దీంతో హిందూ భక్తులు, బీజేపీ నాయకులు వర్షంలో తడుస్తూనే తమ నిరసనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాలువ వెంబడి ఆనుకుని ఉన్న భవనాలు, దేవాలయాలు సహా మొత్తం 36 ఆక్రమణల్ని తొలగించాలని మద్రాసు హైకోర్టు గతంలో ఆదేశించింది. Hindu religion and charitable endowments department ద్వారా వినాయనగర్ టెంపుల్ నిర్వహించబడుతోంది. ఇది కాలువకు ఆనుకునే ఉంది. హైకోర్టు ఆదేశాలతో నీటిపారుదల, పబ్లిక్ వర్క్స్ శాఖతో పాటుగా రెవెన్యూ శాఖలు అక్కడకు చేరుకున్నాయి. కూల్చివేతలను ప్రారంభించాయి. దీంతో భక్తులు తమ నిరసనను వ్యక్తం చేశారు. హిందూ భక్తులతో పాటుగా హిందూ మున్నాని పార్టీ, బీజేపీ, ఇతర హిందూ సంఘాలు తీవ్ర నిరసనను వ్యక్తం చేశాయి. అయినా సరే ఆలయాన్ని కూల్చేశారు. తమకు కొంత సమయం కావాలని, జిల్లా కలెక్టర్తో తాము మాట్లాడతామని ఆలయ నిర్వాహకులు కూల్చివేతకు వచ్చినటువంటి అధికారులను కోరినా వారు వినలేదు. అయితే దేవతా విగ్రహాలను, ఇతర సామాగ్రిని జాగ్రత్తగా ఇతర ఆలయాలకు అధికారులు తరలించారు. కోర్టు ఆదేశాల ముసుగులో అక్కడి ప్రభుత్వం హిందూ ఆలయాలను టార్గెట్ చేసిందని పలువురు మండిపడుతూ ఉన్నారు. అక్రమ నిర్మాణాలు అంటూ తమిళనాడు ప్రభుత్వం ప్రతి ఏటా హిందూ ఆలయాల్ని కూల్చివేస్తూ ఉంది. ఒక పక్కా ప్లాన్డ్ గేమ్లో భాగంగానే ఇదంతా జరుగుతూ ఉందని చాలామంది చెప్తూ ఉంటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మిగతా అక్రమ భవంతుల విషయం ఏమిటి అనేది కూడా ఇక్కడ కేవలం ఇక్కడ ఆలయాలే కనిపిస్తున్నాయి, మిగతా భవనాలు సంగతి ఏంటి, ఇవన్నీ చెప్పాలి కదా. సో భక్తులు కూడా సూటిగా అడుగుతున్నటువంటి ప్రశ్న, కేవలం హిందూ దేవాలయాలను మాత్రమే ప్రభుత్వం టార్గెట్ చేస్తోందని అక్కడ స్థానికులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.